Anantapur జిల్లా టూ టౌన్ పీఎస్ పరిధిలో మిస్సింగ్ కేసును ఛేదించారు పోలీసులు. అదృశ్యమైన ముగ్గురు పిల్లలను కర్నూలులో గుర్తించారు. మిస్ అయిన గంటల వ్యవధిలోనే సీసీ ఫుటేజ్ ఆధారంగా పిల్లల ఆచూకీ కనిపెట్టారు. ముగ్గురు పిల్లలు కర్నూలు జిల్లా డోన్లో ఉండగా పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు. తల్లి తరచూ కొడుతుందని ఇద్దరు పిల్లలు, వాళ్లతో పాటు పక్కింటి అమ్మాయి ఇంట్లోంచి వెళ్లిపోయినట్లు చెబుతున్నారు పోలీసులు.
ఆడ మూలకు పోయినాక మళ్ళీ ఎట్లా పోతారో లెఫ్ట్.
డోన్ పట్టణానికి చెందిన అర్జున్, మీనాక్షిలు ఉపాధి కోసం Anantapur లో ఉంటున్నారు. వీరికి పన్నెండేళ్ల కుమార్తె, ఎనిమిదేళ్ల కొడుకున్నారు.
ఆడ మూలకు పోయినాక మళ్ళీ ఎట్లా పోతారో
అయితే తల్లిదండ్రులు పనికి వెళ్లిన తర్వాత ఇద్దరు పిల్లలతో పాటు పక్కింటమ్మాయి సైతం బ్యాగ్లో బట్టలు సర్దుకుని బస్టాండ్కు వెళ్లిపోయారు.
లెఫ్ట్.
ఇంట్లో పిల్లలు లేకపోవడంతో railway station, R T C bus stand ప్రాంతాల్లో గాలించారు. ఆచూకీ లభించకపోవడంతో త్రీ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆడ మూలకు పోయినాక మళ్ళీ ఎట్లా పోతారో
దీంతో సీసీ ఫుటేజ్లను పరిశీలించిన పోలీసులు వారు ఆర్టీసీ బస్టాండ్ వైపు వెళ్లినట్లు గుర్తించారు. డ్రైవర్లకు, కండక్టర్లకు చిన్నారుల ఫోటోలు పంపించగా పిల్లలు డోన్కు వెళ్లినట్లు సమాచారం ఇచ్చారు. వెంటనే ఆర్టీసీ సిబ్బంది Anantapur జిల్లా పోలీసులకు సమాచారం ఇచ్చారు.
లెఫ్ట్.
దీంతో పిల్లలను అదుపులోకి తీసుకుని తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు.
ఎట్లా పోతారో. లెఫ్ట్.